Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్ విభాగానికి K V S bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావడం జరిగిందండి. మొన్న ఎర్లపాడులో జరిగినటువంటి సీనియర్ విభాగంలో మొదటిసారి పాల్గొని రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చాయి. ఈరోజు రెండో పందెంగా సీనియర్ విభాగంలో ఆడుతున్నాయండి. చాలా చక్కటి ప్రదర్శన కొనసాగించాయండి మన ఏర్లపాడు గ్రామంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్.